Hi friends, welcome to my channel Anitha's Kitchen. ఈరోజు నేను చేసే రెసిపీ మిక్స్డ్ వెజ్ కర్రీ. ఈ కర్రీని చపాతీకి కెచప్ అప్లై చేసి ఇలా కర్రీ పెట్టి రోల్ చేసి వెజ్ రోల్ లాగా తినొచ్చు, లేదంటే నార్మల్ కర్రీ లాగా చపాతీ కాంబినేషన్లో తినొచ్చు. కర్రీస్ ఇష్టపడని పిల్లలకి ఇలా రోల్ చేసి ఇస్తే ఈజీగా తినేస్తారు. ఇది లంచ్ బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఈ కర్రీ తయారు చేయడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో సన్నగా పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ ఇవన్నీ సన్నగా పొడువుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో కొన్ని స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా పొడువుగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసుకోవాలి. Half teaspoon salt, half teaspoon కారపొడి వేసి కలుపుకోవాలి. స్పైసీగా కావాలంటే కొద్దిగా పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటబుల్స్ కుక్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. కొద్దిగా సోయా సాస్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో కొన్ని పన్నీర్ ముక్కలు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చివరగా ఒక టేబుల్ స్పూన్ మీగడ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.